పెరట్లో పూల మొక్కల నడుమ ఉన్న పొట్టి కొబ్బరి చెట్టుకి ముఖం ప్రత్యక్షమైంది. దిక్కులు చూస్తూ ఉంటుంది. పెరట్లో ఎవ్వరూ కనిపించరు
ఇదేమిటి, పెరట్లో పేదకోడలు anamika కనిపించడం లేదు. ఇంట్లో ఉన్న పని ఒత్తిడి వల్ల పూల మొక్కలకి నీలిపోయడం మర్చిపోయిందా ఏమిటి? anamika, anamika, ఎక్కడున్నావ్? పెరట్లో ఉన్న పూల మొక్కలకి నీళ్లు పోయడం మర్చిపోయావా? రా, వచ్చి నీళ్లు పోయి
అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. బెడ్రూంలో పడుకుని ఉన్న anamika ఆ పిలుపు విని లేచి కూర్చుంటుంది. కొబ్బరి చెట్టు మాత్రం anamika anamika అని పిలుస్తూనే ఉంటుంది. ఆ పిలుపు విని anamika నిద్రమబ్బుతో అయిష్టంగా ముఖం పెడుతుంది.
ఈ అత్తయ్యలున్నారే, కోడలని కొంచెం కూడా అర్థం చేసుకోరు. అయ్యో, ఇప్పటివరకు కోడలు ఏదొక పని చేస్తూ అలసిపోయి పడుకుంది కదా, కాసేపు పడుకోనిద్దామని క్షణం కూడా ఆలోచించరు. ఇలా వచ్చి పడుకున్నానో లేదో అలా పిలుస్తుంది
అని అనుకుంటూ బెడ్రూంలో నుంచి పెరట్లోకి వచ్చింది. ఎక్కడా అత్తగారు శారద కనిపించలేదు. కొబ్బరి చెట్టు అనామికాని చూసి సంతోషించింది.
ఆహా, నేనిలా పిలవగానే అలా anamika వచ్చేసింది. వారేవా, నా పిలుపుకు కూడా anamika విలువనిస్తుంది. నేను గ్రేటు. anamika anamika అని పిలిచినా మా అత్తయ్య ఇక్కడెక్కడుందబ్బా? అసలు కనిపించడం లేదేంటి? anamika, నిన్ను పిలిచింది మీ అత్తయ్య కాదు, నేను కొబ్బరి చెట్టుని. నన్ను చూడు, నాకు ముఖం కూడా వచ్చింది
అని చెబుతుంటే anamika ఆశ్చర్యంగా ఆ పొట్టి కొబ్బరి చెట్టు దగ్గరకొచ్చి చూసింది. నిజంగానే ఆ చెట్టుకి ముఖం ఉంటుంది. కళ్ళు కదులుతూ ఉంటాయి, పెదాలు మాట్లాడుతూ ఉంటాయి. anamika ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడకు anamika, నాకు సిగ్గేస్తుంది
అని కొబ్బరి చెట్టు చెప్పగానే anamika కళ్ళు తిరిగి పడిపోయింది. పొట్టి కొబ్బరి చెట్టు అయోమయంగా చూస్తూ
శారదా, ఓ శారదా, పెరట్లోకి రా. నీ పేద కోడలు anamika కళ్ళు తిరిగి పడిపోయింది. తొందరగా రా శారదా
అని గట్టిగా అరుస్తుంది. ఇంటి అరుగు మీద కూర్చొని పల్లీలు తింటున్న శారద ఆ పిలుపు విని కంగారుగా పెరట్లోకి పరుగున వచ్చి చూసింది. నిజంగానే anamika పడిపోయుంటుంది. ఆలస్యం చేయకుండా అక్కడున్న బకెట్ నీళ్ళని anamika మీద పోసింది. అంతే, anamika గబుక్కున లేచి నిలబడింది. బకెట్ పట్టుకుని నిలబడ్డ అత్తగారు శారద ఎదురుగా కనిపించింది.
ఏమైంది కోళ్ళ, ఎందుకట్ట పడిపోయావు? ఏమైందే? అత్తయ్య, ఈ పొట్టి కొబ్బరి చెట్టు మాట్లాడుతుంది
అని పొట్టి కొబ్బరి చెట్టును చూసింది. కొబ్బరి చెట్టుకి ముఖం మాయమవుతుంది.
ఈ పొట్టి కొబ్బరి చెట్టు మాట్లాడమేంటే? కొంపదీసి రాత్రిపూట ఏమైనా రామ్ గోపాల్ వర్మ మట్టి చెట్టు సినిమా ఏమైనా చూసావేంటే? లేదత్తయ్య, నేను నిజం చెప్తున్నాను. anamika, anamika, పూల మొక్కలకి నీళ్లు పోయటం మర్చిపోయావా? తమరు గట్టి గట్టిగా అంటుంటే నిద్ర లేచాను అత్తయ్య. ఆగాగవే, నేను నిన్ను anamika anamika అని పిలిచి పెరట్లోని పూల మొక్కలకి నీళ్లు పోయడం మర్చిపోయావని అడిగానా? నిద్ర మబ్బు ఇంకా పోయినట్టు లేదు నీకు. ఎలా వెళ్ళి మొహం కడుక్కొని సబ్బు పెట్టి కడుక్కో మళ్ళీ మొహం కూడా ఎల్లు. అయ్యో అత్తయ్య, నేనైతే నిజమే చెప్తున్నాను. మీరు పిలిచారనుకొని పెరట్లోకి వచ్చి చూస్తే ఈ పొట్టి కొబ్బరి చెట్టుకి మనలాగే ముఖం ఉంది. అసలు మనలాగే మాట్లాడుతుంది. మనలాగే కాళ్ళు చేతులు కూడా ఉన్నాయా కాళ్ళ? అత్తయ్యా, నేనింత చెప్పినా మీరు నమ్మట్లేదు కదా. ఈ పొట్టి కొబ్బరి చెట్టుకున్న ముఖాన్ని చూసి నేను కళ్ళు తిరిగి పడిపోయాను. మీరు నా దగ్గరికి ఎలా వచ్చారు? అసలు ఎప్పుడొచ్చారు? అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావని పక్కింటాను సూయ అరిసినట్టుగా అనిపించింది. ఇక తింటున్న పల్లీలు పక్కన పెట్టేసేసి పరుగు పరుగును వచ్చి చూశా. నువ్వేమో ఉలుకు పలుకు లేకుండా పడిపోయున్నావు. వెంటనే బకెట్ నీళ్ళ నీ మీద పోతే ఏదేదో మాట్లాడేస్తున్నావు. మీరొక విషయం మర్చిపోయారు అత్తయ్య. అనసూయ వాళ్ళు పొద్దున్నే ఊరికెళ్ళిపోయారు. మనింటి చుట్టుపక్కల ఎవరూ లేరు. నేను చెప్పేది నమ్మండి. మిమ్మల్ని పిలిచింది కూడా ఈ పొట్టి కొబ్బరి చెట్టే. ఏదో ఒకట్లేవే కాళ్ళ, ఎల్లి ఎల్లి చీర మార్చుకో. అట తడి బట్టలతో ఉండమాక, ఎళ్ళు.
అని శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika అదోలాగా ఆ కొబ్బరి చెట్టును చూసింది. వెంటనే చెట్టుకి ముఖం మళ్లీ ప్రత్యక్షమవుతుంది. గట్టిగా నవ్వుతూ ఉంటుంది. anamika పరుగున లోపలికి వెళ్ళిపోతుంది. ఆ రోజు పగలు మొత్తం anamika పెరట్లోకి రాలేదు. ఆ రోజు రాత్రి పన్నెండు గంటలుగా వస్తుంది సమయం. శారద దంపతులు వాళ్ళ బెడ్రూంలో విశ్రాంతి తీసుకుంటూ పడుకున్నారు. మరొక బెడ్రూంలో రమేషు, పిల్లలు హరీషు, భవ్య ప్రశాంతంగా పడుకున్నారు. anamika మాత్రం పడుకోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడు కొబ్బరి చెట్టు దగ్గర ఒక వెలుగొస్తుంది. మళ్లీ ముఖం ప్రత్యక్షమవుతుంది.
anamika, anamika, నా దగ్గరికి రా anamika.
అని అంటుంటే రూంలో ఉన్న anamika ఆ మాటలు విని ఉలిక్కిపడి కిటికీలో నుంచి పెరట్లోకి చూసింది. కొబ్బరి చెట్టు మెరుస్తూ కనబడుతూ ఉంటుంది. ముఖం కూడా కనబడుతుంది.
anamika, నన్ను చూసి భయపడకు. నేను నీకు సహాయం చేద్దామని అనుకుంటున్నాను. దయచేసి నేను చెప్పేది విని ఒకసారి నా దగ్గరికి రా anamika. నేను నిన్ను ఏమీ చెయ్యను
అని అంటుంటే కిటికీ దగ్గర నిలబడి చూస్తున్న anamika,
వామ్మో, నేను రానంటే రాను. నీ మాటలు నమ్మి నీ దగ్గరికి గనకొస్తే నాకు తెలుసు నువ్వు నన్ను చంపేస్తావు బాబోయ్. నేను రానంటే రానమ్మో. అలా భయపడిపోతే ఎలా చెప్పు? అయినా నేను నిన్ను చంపాలనుకుంటే నువ్వు కళ్ళు తిరిగి పడిపోయినప్పుడే చంపేసేదాన్ని కదా anamika. కాని నేను అలా చెయ్యలేదు. శారదని పిలిచి నిన్ను కాపాడుకున్నాను. అలాంటిది నిన్ను నేనెందుకు చంపుతాను చెప్పు? నాకింకా నమ్మబుద్ధి కావడం లేదు. మీ కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని నీలో నువ్వే ఎంతలా బాధపడుతున్నావో చెప్పు. నేనున్నాను కదా, నేను నీకొక సహాయం చేస్తాను. నీ కాళ్ల మీద నువ్వు నిలబడేలా చేస్తాను. నేనొక మాయా కొబ్బరి చెట్టుని. నీకు కొబ్బరి నూనెనిస్తాను. నువ్వు మాయా కొబ్బరి నూనెనని చెప్పి మార్కెట్లో అమ్ముకోవచ్చు. నీకు చాలా డబ్బులొస్తాయి. డబ్బులేమో కాని డబ్బులు మాత్రం పడతాయి. మాయా కొబ్బరి నూనె ఏంటని? నన్ను నమ్ము anamika, నేను చెప్పేదంతా నిజమే. నేను నీకు కొబ్బరి నూనెనిస్తాను. అది మాయా కొబ్బరి నూనె అని అమ్ము. ఈ కొబ్బరి నూనె వాడితే జుట్టు కూడా అందరికీ పెరుగుతుందని చెప్పు. జుట్టు రాలిపోదని చెప్పు. తెల్ల వెంట్రుకలున్న వాళ్ళు వాడితే నల్లగా అవుతాయని చెప్పు. అందరూ ఖచ్చితంగా కొంటారు. నీకు డబ్బులు కూడా వస్తాయి.
ఇదే నీకు మంచి వ్యాపారం అవుతుంది. నీకు నీ మాయా కొబ్బరి నూనెకో దండం. అది నిజం కాకపోతే నేను బుక్కైపోతాను. నన్ను వదిలిపెట్టవే తల్లి. ఏమిటో ఈ మాయ అంతా నాకే కనిపిస్తుంది. నేను ఇచ్చేది మాయా కొబ్బరి నూనె అని నువ్వు నమ్మాలంటే నీ జుట్టు ఇప్పుడు ఎంత పొడవుగా ఉందో కొలుచుకో. నేనిచ్చే కొబ్బరి నూనె పట్టుకుని రాత్రి మొత్తం పడుకో. తెల్లవారేసరికి నీ జుట్టు పెరుగుతుంది. అప్పుడు నువ్వే నమ్ముతావు. సరే కొబ్బరి చెట్టు, మాయా కొబ్బరి నూనె అంటూ అప్పటినుంచి చెప్తున్నావు కదా, నువ్వు ఏదైతే అదవుతుంది. నేను పెట్టుకుని పడుకుంటాను. అది నిజం కాకపోతే నీ గోల నాకు తగ్గుతుంది
అని చెప్పగానే ఆ పొట్టి కొబ్బరి చెట్టు నుంచి ఒక నూనె డబ్బా వస్తుంది. anamika ఆ నూనె డబ్బాని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది. ఆ నూనె పెట్టుకుని
నా జుట్టు పెరగకపోవాలి, ఈ మాయా పొట్టి కొబ్బరి చెట్టు సంగతి చూస్తాను
అని అనుకుంటూ పడుకుంటుంది. మరుసటి రోజున anamika లేచి డ్రెస్సింగ్ టేబుల్లో తన జుట్టును చూసుకుంటుంది. అది పొడవవుతుంది
పొట్టిగా ఉన్న కొబ్బరి చెట్టు చెప్పేది నిజమేనన్నమాట. తను ఇచ్చేది మాయా కొబ్బరి నూనె. నా జుట్టు పెరుగుతుంటే తెల్లని వెంట్రుకలు నల్లగా అవుతున్నాయన్నమాట. మొత్తంగా లేని బట్టతల మీద కూడా వెంట్రుకలు పెరుగుతున్నాయన్నమాట. ఇదేదో బాగుంది. మాయా కొబ్బరి నూనెను అమ్ముకుంటే మంచి బిజినెస్ అయ్యేలా ఉంది. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని ఆ కొబ్బరి చెట్టు దగ్గరికి వెళ్ళాలి?
అని ఆ గది నుంచి బయటకొచ్చి వంట పని చేస్తూ ఉండగా అక్కడికి అత్తగారు శారద వచ్చింది.
కోడలా, ఆ వంట పని అయ్యాక పెరట్లోకెళ్ళి మొక్కలకు నీళ్లు పోయి, సరేనా? అత్తయ్య, ఏ పని చెప్పినా నేను చేస్తాను, కాని పెరట్లోకి మాత్రం వెళ్ళను. మీరు కూడా నన్ను వెళ్ళమని చెప్పొద్దు, అంతే. అంతకు మించి నన్ను ఏమీ అడగొద్దు. నేను చెప్పినా మీరు ఎలాగో నమ్మరు కదా. నువ్వు వెళ్తే ఆ కొబ్బరి చెట్టు నీతో మాట్లాడుతుందని నువ్వు భయపడుతున్నావు కదా. సర్లే కోళ్ళ, ఇప్పుడు నేను వెళ్ళి నీళ్లు పడతాను. కొబ్బరి చెట్టు నాతో మాట్లాడుతుందో లేదో చూద్దాం
అని చెప్పి శారద పెరట్లోకి వచ్చింది.
వెళ్ళండి వెళ్ళండి, ఆ కొబ్బరి చెట్టు మీతో కూడా ఆడుకుంటే అప్పుడు మీరు కూడా ఇంకోసారి పెరట్లోకే వెళ్ళరు
అని అనుకుంటూ ఉండగా శారద పెరట్లో పైపుతో నీళ్లు పడుతూ ఉంటుంది. అప్పుడు కొబ్బరి చెట్టుకి ముఖం వస్తుంది. శారదని చూస్తుంది.
శారదా, anamika నీకేమైనా చెప్పిందా?
అని వినపడగానే శారద దిక్కులు చూస్తూ ఉంటుంది.
అలా దిక్కులు చూడకు శారదా, నేను కొబ్బరి చెట్టుని.
అనగానే శారద కొబ్బరి చెట్టును చూస్తుంది. కొబ్బరి చెట్టుకి ముఖం కనపడుతుంది. అంతే, భయంతో శారద ఆ పైపుని అక్కడే పడేసి
కోళ్ళా, ఏ anamika
అని గట్టిగా పిలవగానే anamika అక్కడికి వచ్చింది. కొబ్బరి చెట్టు anamika జుట్టును చూస్తుంది. పొడవుగా కనిపించడంతో కొబ్బరి చెట్టు సంతోషపడుతుంది.
anamika, నువ్వు నా మాటను నమ్మి నాకు ముఖం చూపించలేకపోతున్నావు కదా. మన మధ్య అలాంటివి వద్దు. ఇప్పటికైనా నేను మాయా కొబ్బరి నూనెను ఇస్తాను. స్పెషల్గా కొబ్బరి నూనె షాపు పెట్టుకుని అమ్ముకో anamika. మీ ఆర్థిక ఇబ్బందులు మొత్తం తొలగిపోతాయి. అలాగే కొబ్బరి చెట్టు, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను.
అని జరిగిన విషయం అత్తగారు శారదకి చెప్తుంది anamika. ఇక ఆ రోజు నుంచి మాయా కొబ్బరి నూనెను అత్తాకోడలిద్దరూ పట్టుకొని ఒక కొబ్బరి నూనె షాప్ని పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులతో తమ కుటుంబంలో ఉన్న చిన్న చితక ఆర్థిక సమస్యల్ని తీర్చుకొని సంతోషంగా జీవిస్తూ ఉంటారు.
కోడలు anamika పంచర్ షాపులో దీనంగా కూర్చొని
పంచర్ షాప్ తీసి రెండు మూడు గంటలు గడిచింది. ఇంతవరకు ఒక్క పంచర్ కూడా వేయలేదు. కనీసం గాలి కూడా కొట్టలేదు. పది రూపాయలు సంపాదించింది లేదు. ఏంటో ఈ జీవితం, ఏమీ అర్థం కాకుండా ఉంది
అని అనుకుంటూ ఉండగా శ్వేత స్కూటీ మీద వచ్చింది.
ఏమైంది మేడం? పంచర్ వేయాలా, గాలి పట్టించాలా? పంచర్ అయితే యాభై రూపాయలు, గాలి పడితే పది రూపాయలు. చెప్పండి, ఏమైంది మీ స్కూటీకి? గాలిపోయిందో పంచర్ అయిందో తెలీదు. ఏమైందో నువ్వే చూడు
అని చెప్పి స్కూటీ స్టాండ్ వేసింది శ్వేత. anamika స్కూటీని చూస్తుంది. శ్వేత వెళ్ళి కూర్చుని సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది.
ఇంకా లేదే, స్కూల్కి బయలుదేరాను. మధ్యలో ఏమైందో ఏమో తెలీదు, స్కూటీ పంచర్ అయిపోయింది. ఇదిగో ఇప్పుడే పంచర్ వేయిస్తున్నాను
అని చెబుతూ ఉండగా టిఫిన్ డబ్బా పట్టుకుని శారద వచ్చింది. కుర్చీలో కూర్చున్న శ్వేతని అదోలా చూసింది. anamika అత్తగారి చూపుల్ని గమనించి సెల్ ఫోన్లో మాట్లాడుతున్న శ్వేతని చూసింది.
మేడం, ఒకసారి ఇలా స్కూటీ దగ్గరికి రండి
అని పిలిచింది.
నేను రాను, ఇక్కడే కూర్చొని ఫోన్ మాట్లాడుతూ ఉంటాను. నువ్వు ఆ స్కూటీ పని చూడు, తొందరగా చెయ్యి, నేను తొందరగా స్కూల్కి వెళ్ళాలి
అని శ్వేత చెబుతూ ఉండగా anamika తన అత్తగారు శారదని చూసింది. శారద కోపంగా అనామికాని చూస్తూ ఉంటుంది. భయంగా తనలో తాను ఇలా అనుకుంటుంది,
రాక్షస బలిలాగా పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని ఎలా చూస్తుందో చూడు. ఇప్పుడు ఆ మేడం కుర్చీలో నుంచి లేవకపోతే ఇంటి దగ్గర రాత్రి పన్నెండు వరకు నాకు తలనొప్పి తెప్పిస్తుంది. ఏదొకటి చేసి ఆ మేడంని అక్కడి నుంచి లేపాలి
అని అనుకుంటూ పైకి మాత్రం,
మేడం, ఒకసారి ఇలా వచ్చి స్కూటీని స్టార్ట్ చేయండి. నేను మళ్ళీ చేస్తాను, ఉండవే, స్కూటీ రెడీ అయినట్టుంది
అని ఫోన్లో చెప్పి స్కూటీ దగ్గరికొచ్చింది శ్వేత. అది చూసి శారద మౌనంగా వచ్చి కూర్చుంది. శ్వేత డబ్బులిచ్చేసి రెడీ అయిన స్కూటీని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ డబ్బులు తీసుకుని anamika శారద దగ్గరికి వచ్చింది. తన చేతిలో ఉన్న డబ్బుల్ని శారదకి ఇచ్చింది.
ఇలా సంపాదిస్తే నీకు నీ పిల్లలకి అన్నం ఎట్టా పెట్టాలి, వాళ్ళకి బడికి ఎట్టా పంపించాలి, వాళ్ళకి బట్టలు ఎట్టా కొనాలి చెప్పుకోళ్ళా? ఆ ఈ సంపాదనతో ఏం చేయమంటావు? అత్తయ్య, ఈరోజు కొంచెం ఇబ్బందిగానే ఉంది. ఇంతవరకు ఏ బండి రాలేదు. వచ్చింది ఒక్క స్కూటీ మాత్రమే. చీకటి పడ్డానికి ఇంకా టైం కూడా ఉంది కదా అత్తయ్య. సర్లే కోళ్ళ, నేను వెళ్తున్నాను. ఇదిగో నీకోసమని ఈ పచ్చడి మెతుకులు తీసుకొచ్చా. ఈరోజు కూడా పచ్చడి మెతుకులేనా అత్తయ్యా? నీ పిల్లలు కూరగాయలు ఆకుకూరలు తినాలంటే నువ్వు ఈ పచ్చడి మెతుకులు తినాల్సిందే, తప్పదు. లేదు నీ కాయగూరలే కావాలంటే మరి బాగా సంపాదించు. సరే అత్తయ్య, నా గురించి ఎందుకులేండి, పిల్లలకి కమ్మని కూరలతో అన్నం పెడుతున్నారు, నాకది చాలు.
నువ్వు బాగా సంపాదిస్తేనే నీకు మంచి బతుకుంటది, మంచి అన్నం ఉంటది. లేదంటే
అని చెప్పి అక్కడి నుంచి శారద వెళ్ళిపోతుంది. anamika కూర్చుని ఏదైనా బండొస్తే బావుండని ఆశగా చూస్తూ ఉంటుంది. శారద ఇక ఇంటికొచ్చేసింది. అరుగు మీద కుర్చీలో కూర్చుని ఉన్న ప్రసాదు శారదని చూసి, శారద, నువ్వేం చేస్తున్నావో నీకు కొంచెమన్నా అర్థమవుతుందా?
అర్థమవుతుంది. నేను చేయాలనుకున్నది నన్ను చేయనివ్వండి. మీకు బాధగా ఉంటే వెళ్ళి మీ కోడలకి మీరు సహాయం చేసుకోండి. అంతే తప్ప నన్ను అడ్డుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయబాకండి. అది మనిద్దరికీ మంచిది కాదు.
కొడుకు మన మీద నమ్మకంతో కోడల్ని పిల్లల్ని మన దగ్గర వదిలిపెట్టి పని కోసం ఎక్కడికో వెళ్ళాడు. డబ్బులు పంపిస్తూనే ఉన్నాడు. అయినా నువ్విక్కడ కోడల చేత పంచర్ షాప్ పెట్టించి డబ్బులు సంపాదిస్తున్నావు. పైగా తిండి కూడా సరిగ్గా పెట్టటం లేదు.
కొడుకు సంపాదించి పంపిస్తున్న డబ్బులతోనే కదా పిల్లలకి మంచి బట్ట, అన్నం పెడుతున్నాను, స్కూలుకు కూడా పంపిస్తున్నానుగా, వాళ్ళకి ఫీజులు కూడా కడుతున్నాను. ఇప్పుడు ఇంక నేనేం చేయమంటారు?
మరి కోడలు చేసిన పాపమేంటి శారద? కోడల్ని ఎందుకని అట్టా సంపాదించమని ఓ ఇబ్బంది పెడుతున్నావు
నేను చెప్పినా ఇప్పుడు మీకేమీ అర్థం కాదు. మీకు అర్థమయ్యేలాగా నేను చెప్పలేను
అని శారద ఇంట్లోకి వెళ్ళిపోయింది. ఏదో ఒక రోజున నీ పాపం పండుతుందిలే శారద. కోడల్ని ఇంతలా బాధ పెడుతున్నావుగా, చివరికి ఆ కోడలే నీకు దిక్కవుతుంది అని అనుకుంటూ ఉండగా పంచర్ షాపు దగ్గర కూర్చున్న anamika చేయటానికి పనిలేక బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే తన సెల్ ఫోన్ మోగుతుంది. నంబర్ చూసి సంతోషపడింది
ఆయన ఫోన్ చేస్తున్నారు
అని అనుకుంటూ ఫోన్ రిసీవ్ చేసుకుంది. సముద్రం ఒడ్డున నిలబడి ఉన్న రమేషు, anamika, ఎలా ఉన్నావు? పిల్లలు బాగున్నారా?
మేమిక్కడ అందరం బావున్నామండి. మీరక్కడ ఎలా ఉన్నారు? మీకక్కడ పని ఎలా ఉంది?
నేను బాగున్నాను. నేను చేస్తున్న పని కూడా చాలా బాగుంది anamika. నా గురించి మీరెవ్వరూ బాధపడకండి. నేను ఇక్కడ క్షేమంగా ఉన్నాను. డబ్బులు పంపిస్తున్నాను. అమ్మ నీకు చెప్తుంది కదా.
చెబుతుందండి. అత్తయ్య నాకు చెప్పకపోతే ఎవరికి చెబుతుంది చెప్పండి. కాకపోతే పిల్లలు మాత్రం మిమ్మల్ని రోజు అడుగుతూ ఉంటారు. స్కూల్కి మిగతా పిల్లల నాన్నలొచ్చి వాళ్ళకి కావలసినవి కొనిచ్చి ఇంటికి తీసుకెళ్తున్నారని చెప్తా పిల్లలు బాధపడుతున్నారండి. నేనేదో ఒక సర్ది చెప్పి పిల్లల్ని ఊరుకోబెడుతున్నాను. అయినా పిల్లలు నాన్న నాన్న అంటూ కలవరిస్తూ అలాగే నిద్రపోతున్నారు.
నాకు కూడా నీ దగ్గరికి రావాలనిపిస్తుంది anamika. మిమ్మల్ని అందరినీ చూడాలనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ రాలేని పరిస్థితి. రెండు మూడు నెలల్లో ఇక్కడ వర్క్ అంతా పూర్తి చేసుకునే అగ్రిమెంట్ అయిపోతుంది. ఆ తర్వాత నేను వచ్చేస్తాను. అప్పుడు ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఏదో ఒక పని చేసుకుంటూ మిమ్మల్ని చూసుకుంటూ ఉంటాను
అలాగేనండి, మీరిక్కడికి వచ్చిన తర్వాత మనం అదే చేద్దాం
అని anamika మాట్లాడుతూ ఉండగా శ్వేత మళ్ళీ తన స్కూటీని తీసుకుని కోపంగా వచ్చింది. anamika ఫోన్లో మాట్లాడుతున్న విషయం కూడా మర్చిపోయి,
డబ్బులు మాత్రం బాగానే తీసుకున్నావు, పంచర్ మాత్రం సరిగ్గా వేయలేదు. కొంచెం దూరం వెళ్ళానా లేదు, టైర్లో గాలి మొత్తం పోయింది. ఏంటమ్మా ఇది, ఇలాగైనా పంచర్ వేసేది?
అని అరుస్తూ ఉంటుంది. రమేష్ ఆ మాటలు ఫోన్లో నుంచి వింటాడు. anamika, anamika, నువ్వు పంచర్ షాప్ నడిపిస్తున్నావా? హలో హలో
నేను మీతో మళ్ళీ మాట్లాడతానండి
అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది anamika.
ఇలా చూడు, నువ్వు పంచర్ సరిగ్గా వేశావని నమ్మి లాంగ్ ప్రోగ్రాం పెట్టుకుంటే ఏక అంతే సంగతి కదా. పంచర్ కరెక్ట్గా చేయడం, గాలి సరిగ్గా పెట్టడం రానప్పుడు పంచర్ షాప్ పెట్టుకోవడం ఎందుకు తల్లి? సైకిల్ ఒక చెక్క కట్టుకుని కిరోసిన్ పొయ్యి పెట్టుకుని ఆమ్లెట్ వేసుకో. అదైతే సరిగ్గా కాలిందో లేదో తెలుస్తుంది. అప్పుడు ఎవ్వరికీ ఇబ్బందే ఉండదు. ఆవేశపడకండి మేడం, ఏదో మిస్టేక్ జరుగుంటుంది. నేనిప్పుడు చెక్ చేస్తాను కదా, మీరెలా కూర్చొని ఫోన్ మాట్లాడుకోండి మేడం
అని చెప్పగానే శ్వేత వచ్చి కూర్చుని ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. పది నిమిషాల తర్వాత anamika వచ్చి బండి రెడీ అయిందని చెప్తుంది. శ్వేత స్కూటీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఈ పంచర్ షాప్ని నమ్ముకుంటే ఇక లాభం లేదు. డబ్బులు చూస్తేనేమో సరిగ్గా రావడం లేదు. ఆ మేడం చెప్పినట్టుగా ఒక సైకిల్కి పొడవాటి చెక్క ఏర్పాటు చేసుకుని ఆమ్లెట్స్ అమ్ముకుంటే సరిపోతుంది. ఒక్కొక్క ఆమ్లెట్ని పది రూపాయల చొప్పున అమ్ముకున్నా సరే చాలా డబ్బులే వస్తాయి. ఆమ్లెట్ అంటే ఇష్టపడని వారెవరూ ఉండరు కదా
అని అనుకుని తన షాపులో ఉన్న పాత సైకిల్ని బయటకు తీసి బాగు చేస్తుంది. ఒక పెద్ద చెక్కని కూడా ఏర్పాటు చేసుకుంది.
ఇప్పుడు అత్తయ్య దగ్గరికి వెళ్ళి డబ్బులు అప్పుగా ఇవ్వమని అడగాలి. ఆమ్లెట్ వ్యాపారం మొదలు పెట్టేసుకోవాలి
అని పంచర్ షాప్ మూసేసి చెక్క కొట్టిన సైకిల్ని తీసుకుని ఇంటికొచ్చింది. ఇంట్లో అత్తగారు శారద ఒక్కతే ఉంది.
ఏంటే కోళ్ళ, పంచర్ షాప్ బంద్ చేసేశావా? అప్పుడే ఇంటికి వచ్చేశావు? అత్తయ్య, నేనిక నుంచి పంచర్ షాప్ని నడపను. గాడిదలు కాస్తావా? లేదత్తయ్య, సైకిల్ మీద ఎగ్ ఆమ్లెట్ వ్యాపారం చేస్తాను. సైకిల్ మీద ఆమ్లెట్ వ్యాపారం చేస్తావా? ఎట్టా చేస్తావే
అని శారద అడగ్గానే anamika వివరంగా చెప్తుంది. ఖర్చు పెట్టేది ఎంతో చెప్తుంది, రాబడి గురించి వివరిస్తుంది. అంతే, శారద ముఖం వెలిగిపోతుంది.
ఎత్తాను కోళ్ళ, ఎంత డబ్బులు కావాలంటే నీకు అంతా ఎత్తాను. అన్నీ తెచ్చుకొని నువ్వు చేద్దామనుకుంటున్న సైకిల్ మీద ఆ కోడిగుడ్ల ఆమ్లెట్ వ్యాపారం చేసుకో
అని చెప్పి డబ్బులిస్తుంది. anamika ఆ డబ్బులతో అన్నీ కొనుక్కొని తగిన విధంగా ఏర్పాట్లు చేసుకుంటుంది. మొదటి రోజున సైకిల్కి కొబ్బరికాయ కొట్టి anamika సంతోషంగా ఇంటి నుంచి బయలుదేరి మార్కెట్ సెంటర్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఒక చోట సైకిల్ పెట్టి ఘుమఘుమలాడే ఆమ్లెట్స్ వేస్తూ ఉంటుంది.
రండి బాబూ రండి, సైకిల్ ఆమ్లెట్ తిన్నారంటే స్వర్గంలో ఉన్నట్టుగా ఉంటుంది. కేవలం పది రూపాయలు మాత్రమే. రండి బాబూ రండి
అని అరుస్తూ ఉంటుంది. ఆమ్లెట్ వాసనకు చాలామంది తినటానికి వచ్చారు. వాళ్ళని చూస్తూ anamika సంతోషంగా అడిగిన వాళ్ళకి ఆమ్లెట్ వేసిస్తూ ఉండేది. డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. అలా anamika సాయంత్రం వరకు చాలా డబ్బులు సంపాదించి ఆ డబ్బుల్ని తీసుకుని ఇంటికొచ్చింది. అత్తగారు శారదకి ఇచ్చింది. శారద ఆ డబ్బుల్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. పచ్చడి అన్నం కాకుండా ఆ రోజు చికెన్తో తయారు చేసిన అన్నం పెడుతుంది. అది చూసి anamika కన్నీళ్లు పెట్టుకుంటుంది. శారద వాటినేమీ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పిల్లలు హరీషు భవ్యలు మాత్రం తమ తల్లి దగ్గరికి వచ్చి ఇలా అంటారు.
తినమ్మా, ఈ ఒక్క పూటైనా చికెన్తో తిను, ఎలాగూ నానమ్మే పెట్టింది కదా. తినమ్మా, నేను అన్నయ్య నీ దగ్గరే ఉంటాము, తినమ్మా. అలాగే నువ్వు తింటూ మా ఇద్దరికి కూడా తినిపించు.
అని పిల్లలు అనగానే anamika తల్లి హృదయం ఎంతగానో మురిసిపోయింది. పిల్లలకు తినిపిస్తూ తను తింటూ ఉంటుంది. ఇక ఆ రోజు నుంచి anamika మొదలుపెట్టిన ఆ సైకిల్ ఆమ్లెట్ వ్యాపారం బాగా సాగింది.